My Bommarillu suneetha's kitchen. బఠానీలు ఉడకబెడుతున్నానండి, గుగ్గులు చేస్తున్నానండి. బఠానీ గుగ్గులు స్నాక్ అనమాట. ఎక్కువ వాటర్ వేయకండి, ఎక్కువ వాటర్ వేస్తే మొత్తం పైన అంతా పొట్టుపోయి గజిబిజి అవుతుందండి. కొంచెం ఎక్కువ వేసుకోకుండా, వాటర్ ఎక్కువ వేసుకోకుండా 2-3 సార్లు కలిపి విజిల్ పెట్టండి. కుక్కర్ పెట్టేసుకుందామండి. విజిల్ పెట్టకుండా ఒకసారి 2 సార్లు కలిపినాక విజిల్ పెట్టేస్తానండి. కొంచెం తగ్గించుకోండి స్టవ్. ఇప్పుడు విజిల్ పెట్టనండి, ఒక 2 సార్లు మళ్ళీ కలిపినాక విజిల్ వచ్చే ముందు కలిపి అప్పుడు పెట్టేస్తాను. అప్పుడు ఉప్పేసి విజిల్ పెడతానండి. ఓ 2 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నానండి. ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కలిపేసి, ఇప్పుడు కలిపినానండి. ఇప్పుడు కలిపేసి బఠానీకి కొద్దిగా సాల్ట్ వేయాలండి. కొద్దిగా వేయండి, లేకుంటే బఠానీ చప్పగా ఉంటుందండి. బఠానీకి తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేయాలి. అంతా కలిపేసేయండి. ఇట్లా బఠానీ వేసి ఉప్పు వేసినాక మళ్ళీ విజిల్ పెట్టేస్తానండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తా. ఒక 3 విజిల్లకు తీసేస్తే కరెక్ట్ సరిపోతుంది. కింది మీదివి మీదివి కిందికి చేసి కలపాలండి. చిన్న కుక్కర్ కదా. 3 విజిల్లు వచ్చినాక బంద్ చేస్తే సరిపోతుంది. కొన్ని చిప్స్ పీసెస్ మిగిలినాయండి, ఇవి కొంచెం నూనెలో గోలిద్దామని కొంచెం నూనె పెట్టుకున్నాను. కొంచెం వేయించుతానండి, ఇవి చిప్స్ లాగా వస్తాయేమో. వేసి చూస్తానండి.
ఎంత కాల్చినా ఇవి మెత్తగానే ఉన్నాయండి. పడేయలేక నా వారు చేసి చేసి అని అన్నారు. గోలిచ్చినా కానీ అవి ఇలా ఆయిల్ పట్టుకుంటున్నాయి. ఇవి సపరేట్గా దొరుకుతాయండి చిప్స్ ఆలు. చిప్స్ ఆలు అనేది చిప్స్ చేసుకునే ఆలు సపరేట్గా దొరుకుతుంది. ఇవి కావు, ఎంత చేసినా కావండి. ఎర్రగన్నా అవుతాయి కానీ చిప్స్ అనేటివి రోస్ట్ రాదు. ఆయిల్ పట్టుకుంటాయి కానీ రోస్ట్ కాదు మాత్రం కావు. చూసాకేమో ఇంత ఎర్రగైనాయి కదా, ఎంత రోస్ట్ అయినాయో అనుకోవాలి, కానీ కిందికి మళ్ళీ పట్టుకుంటే మెత్తగా ఉంటాయి. చూడండి, చూసాక ఎంత రెడ్డిగా అయినాయి చూడండి, ఎంత ఒట్టిగా అయినాయో ఎంత ఫ్రై అయినాయో అనుకోవాలి. పట్టుకుంటే మాత్రం మెత్తగా ఉంటాయి. ఏమంటే పడేయలేక చేస్తున్నాను. నోటికి ఏదో ఒకటి చేయాలి కదండి, ఏదో ఒకటి ఉండాలి. బఠానీలకి మిరపకాయలు వేయించుకుంటున్నానండి. ఈ నూనెలో వేసి వేయించుకుంటున్నాను. తీస్తానండి మిరపకాయ. స్టవ్ బంద్ చేసినాను. మిరపకాయ తీసి కారం వేసుకోవాలి ముందు. ఇంత ఆయిల్ పట్టదండి గుగ్గులకి, ఇంత ఆయిల్ పట్టదు బఠానీకి. తీస్తాను. కొంచెం వేయించుకుంటే కూడా కారం అనేది సప్పగా అయిపోతుంది. మిరపకాయ అప్పటికప్పుడు వేయించినామంటే ఘాటు ఉంటుందండి. ఇట్లా నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. మిరపకాయ కారం అనేది పోతుంది, ఎక్కువ ఉండదు. ఇంత ఆయిల్ పట్టదు, తీస్తాను. ఇది కొంచెం పక్కకు వేసుకుని చల్లగైనాక మిక్సీ పట్టుతానండి. చూడండి, పట్టుకున్నాను కదా, ఇవన్నీ వేయించుకున్నా కదా, ఇవన్నీ పక్క పెడతానండి.
బాగా కడుక్కోండి. ఉల్లిగడ్డ, కరివేపాకండి. ఉడికినాయండి బఠానీ. ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. ఇంగువ వేసుకోండి. ఉల్లిగడ్డ వేస్తున్నానండి. ఉల్లిగడ్డ వేసుకుని ఇప్పుడు వేయించుకోవాలండి. ఒక్క ఉల్లిగడ్డని ఎన్ని వచ్చినాయి చూడండి ఆనియన్స్. ఒకటే గడ్డ తీసుకున్నానండి. ఇట్లా పొడి పొడిగా ఇవిడే తీసుకోవాలండి. ఉల్లిగడ్డ బాగుంటుంది అనమాట. ఉల్లిగడ్డ తరిగినాక ఎంత ఇట్లా ఒకటొకటి విడదీసుకోవాలి. పాయ పాయ విడదీసుకుంటే ఉల్లిగడ్డ అనేది గుగ్గుళ్ళకు మొత్తం బాగా అనిపిస్తుంది అనమాట. అట్లే పీస్ పీస్ అట్లే వేసేసినామంటే కొన్ని దాంట్లోకి వస్తుంది, కొన్ని దాంట్లోకి రాదు కదా. మూత పెడుతున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను. దీనిలో కొంచెము ఆవాలు, కొంచెం జీలకర్ర వేయాలండి, బాగుంటుంది టేస్ట్. ఇది పేస్ట్ చేసుకొని వస్తానండి.
పచ్చిమిర్చి పేస్ట్ అండి. పచ్చిమిర్చి పేస్టు నెయ్యి నూనెలో వేయించుకునే వరకు ఎంత తొందరగా పేస్ట్ అవుతుందండి. ఇది కొబ్బరి పొడి అండి. ఇది కొబ్బరి పొడి. కొబ్బరి బాగా వేయించుకొని పొడి చేసినానండి. ముందు కొద్దిగా ఆయిల్ వేయించకుండా పొడి పొడిగా చేసుకొని వేయించుకున్నానండి. ఒక పెన్న మీద వేయించినాను కొబ్బరి. వేయించి పొట్టి కొబ్బరేనండి. దీనిలో వేస్తే కారంలో వేస్తే టేస్ట్ పోతుంది. ఇట్లా వేస్తానండి నేను. కొబ్బరి పచ్చి కొబ్బరి లేనప్పుడు పొట్టి కొబ్బరినే అలా మెత్త అది గ్రైండ్ చేసి పైన చల్లుతానండి, బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఉంటే డైరెక్ట్గా పైన వేస్తాం కదా. ఒట్టి కొబ్బరిని కూడా నేను ఇలా కొంచెం డ్రై రోస్ట్ వేయించి మిక్సీ పడతానండి, స్మెల్ రాకుండా. ఆయిల్లో వేయించకుండా డ్రై రోస్ట్ చేస్తానండి. డ్రై రోస్ట్ చేసినాక మిక్సీ పడతాను. మిక్సీ పడితేనే తొందరగా అట్లా మెత్తగా అయిపోతుంది అనమాట. సిమ్ము పెట్టుకోండి, ఫ్లేమ్ అనేది సిమ్ము పెట్టుకొని చేసుకుంటే ఉల్లిగడ్డ లోపల నుంచి మంచిగా ఉడుకుతుందండి. ఏదైనా వంట సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలండి, మనకి అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. చూడండి నేను ఎంత సిమ్ములో పెడతాను మంట. మితువుగా ఉడుకుతాయండి. మితువుగా ఉల్లిగడ్డ కానీ అన్నీ మెత్తగా మంచిగా మితువుగా ఉడుకుతాయి. పచ్చిమిర్చి దీనిలోనే వేస్తే బాగుండదు. బఠానీ వేసి కలిపినాక కారం వేస్తానండి. కారం అనేది వేయించుకున్నాం కాబట్టి మిరపకాయలు ఏం కాదు. మనం కారం అంతా వేస్తే ఉల్లిగడ్డలకే పడుతుంది అనమాట. ఉల్లిగడ్డలకే పడుతుంది మొత్తము, బఠానీకి పట్టదు అనమాట. ఇది వేసేసి కలిపినాక అప్పుడు కారం వేసి కలుపుతాను. చివర్లో కొబ్బరి వేస్తానండి. ఆయిల్ కొంచెం పడుతుందండి. ఇదంతా కలిపి కొంచెం వాటర్ అంతా పోయినాక అప్పుడు నేను వేస్తానండి కారము. ఇష్టం ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. మా ఆయన వద్దన్నాడండి, తీయగుంటుందంట ఆయనకు. ఉత్తదే క్యారెట్ తిన్నారు కానీ దీనిలో వేస్తాను బాగుంటుందంటే మా వారికి వద్దంటండి. కారం వేస్తానండి. కారం వేసి కలిపేస్తాను.
అంతా కలిపినాక చూపిస్తానండి. కొంచెం మగ్గాలండి. కొంచెము మగ్గితే అయిపోయింది. కొంచెం చాట్ మసాలా వేస్తానండి. కొంచెం వేసుకోండి చాట్ మసాలా. ఏవైనా చాట్ మసాలా వేస్తేనే బాగుంటాయండి గుగ్గులకి. కొద్దిగా వేయాలి చాట్ మసాలా అన్నా నల్లుప్పు అన్నా ఏదో ఒకటి వేయాలి. మనము ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఇది ఉండదండి, మనకు కల్తీ ఉండదన్నమాట. బయట చేసినది సోడా ఎక్కువ కలుపుతారండి. బయట ఉన్న చాట్ మసాలా సోడా ఎక్కువ కలుపుతారు. నేనేమో సొంటి ఎక్కువ వేస్తానండి. చాట్ మసాలాకి సొంటి ఎక్కువ వేస్తాను. దీనిలోనే బ్లాక్ సాల్ట్ కూడా వేస్తారు కాబట్టి అన్నీ దీనిలోనే ఉంటాయి. బ్లాక్ సాల్ట్, సొంటి అన్నీ. ఏవి చేసుకున్నా ఇద్దరమే తినాలి. పిల్లలు గుర్తొస్తారండి. వాళ్ళకేమో ఆఫీసులు పోయి వచ్చే వరకు అలసిపోతారు పిల్లలు. వాళ్ళు ఏం చేసుకోవాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. ఏవి చేసుకున్నా మేమిద్దరమే తినాలి. పిల్లలు గుర్తుకొస్తారు. చేసి పెట్టేకి తినేకి పిల్లలకు లేరు అని అనిపిస్తుంది. ఇట్లా చేసి పెడితే పిల్లలు తినేక లేదని. ఇంకెన్ని రోజులను ఉంటారండి, ఆఫీసులు ఉంటాయి, అన్నీ సర్దుకొని పోవాలి.
ఆఫీసులు ఆఫీసులు, నిద్ర నిద్ర తక్కువ ఉంటుందండి, ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉంటుంది. సెలవు దొరికినప్పుడు సాటర్డే సండేనే వాళ్ళకి ఏమన్నా చేసుకోవాలన్నా. ఏవి చేసుకున్నా ఇద్దరమే తినాలి. కొబ్బరి పొడి వేస్తున్నానండి. స్టవ్ బంద్ చేసేసుకుంటానండి. స్టవ్ బంద్ చేసుకుని కలిపేస్తాను. కలిపేస్తానండి. కలిపినాక మీకు చూపిస్తా. అయిపోయిందండి. కొంచెం పెన్నంలో ఉంటే అదే మగ్గిపోతుంది. ఏవి చేసినా కొంచెం దేవుని దగ్గర పెట్టేసి తింటామండి. దేవుని గుట్లో సమర్పించి. కొంచెం కొంచెం. బాగున్నాయండి. బాగున్నాయా?
మంచిగా.
ఉప్పు పడుతుందా?
సరిపోయింది.
సరిపోయిందా? కరెక్ట్ పడతాయి. మనం చూడం కదా, అలవాటు లేదు అట్లా చూసేది. పెట్టేయనండి, పెట్టేయనా?
ఇద్దరం తిందాం ఒకటేసారి.
చిప్స్ అండి, మెత్తగానే ఉన్నాయి. దీనికి ఉప్పు కారం ఎందుకు, ఉత్తవే తింటే అయిపోయి. తీసుకుందరండి. పట్టు.
రా, నువ్వు కూడా రా.
సూపర్.
దానికి సంతోషం.
సూపర్ ఉన్నాయండి. కొబ్బరి పొడి వేస్తే బాగుంది. ఒట్టి కొబ్బరి పొడి డ్రై రోస్ట్ చేయండి, కొబ్బరి బాగుంటుంది. నూనెలో వేయించితే ఎర్రగైపోతుంది. డ్రై రోస్ట్ చేసి వేయించుకోవాలి. వేయించి పొడి వేసి పెట్టుకోవాలి. టేస్ట్ బాగున్నాయి. బాగున్నాయా?
సూపర్.